ఇద్దరు పక్కింటి వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో మనం ఇప్పుడు విందాం. ఆ వదిన బాగున్నావా? ఏమమ్మా వదిన బాగున్నావా? ఎలా ఉన్నారు? మొన్న అన్నయ్య గారికి ఏదో హాస్పిటల్ తీసుకెళ్ళినట్టున్నారు. అవును వదిన, విటమిన్స్ తగ్గినాయని అంటేను వెళ్ళాము. ఒక రెండు లక్షలు ఛార్జ్ చేశారు. అవునా? మా తెలిసిన వాళ్ళైతే ఐదు లక్షలు ఛార్జ్ చేశారు మూడు రోజులకి విటమిన్స్ తగ్గాయని. ఓ అవునా? అయితే మాకు చాలా చౌకగా వచ్చిందన్నమాట. అంతేగా? అవును, ఈ మధ్య దేశీ ధాన్యాలు తింటే విటమిన్స్ అన్నీ వస్తాయని అంటున్నారు. అదేమన్నా ప్రయత్నం చేస్తే ఎలా ఉంటుంది? అమ్మో, అవి మనమేం కొంటాం? కేజీ నూట ముప్పై రూపాయలు ఉంటున్నాయి, రెండు వందలు కూడా ఉంటున్నాయి కొన్ని అయితే. మనలాంటి మధ్యతరగతి కుటుంబాలు ఎలా కొంటాం చెప్పు?